మోంతాన్ తుఫాన్ నేపథ్యంలో ముత్తుకూరు మండలంలో 458 మందికి పునరావాస కేంద్రాల ద్వారా రక్షణ కల్పించామని తహసీల్దార్ స్వప్న చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం తాళ్లపూడిలో ఏర్పాటు చేసిన మెడికల్ క్యాంపును ఎంపీడీఓ నాగమణి, స్థానిక టీడీపీ నాయకులు వేణుభాగ శ్రీనివాసులరెడ్డి, దువ్వూరు కృష్ణయ్య తదితరులతో కలిసి తహసీల్దార్ పునరావాసం ఉన్న గిరిజనులతో మాట్లాడారు. మెడికల్ క్యాంపులో పరీక్షల అనంతరం తమ నివాసాలకు వెళ్తున్న వారికి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మీడియాతో మాట్లాడారు.
ఉన్నారో మీ ఆధార్ డీటెయిల్స్, మీ బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చినట్లయితే గవర్నమెంట్ మీ ఆధార్ కార్డులు అన్ని డీటెయిల్స్ మీ విఆర్ఓ గారికి ఇవ్వండి, ఓకేనా? బ్యాంక్ పాస్బుక్లు ఉన్నాయా? బ్యాంక్ తీసుకొని పాలు వచ్చాయి కదా, నైట్ బాగా బెడ్లేసి పడుకోబెట్టారు కదా, ఏం మీకు ఎటువంటి ఇబ్బంది కలగలేదు కదా? ఓకే అమ్మా, మీరంతా మీ పేర్లు.
ముత్తుకూరు మండలంలో మొత్తం నిన్న మెంతా తుఫాన్ వల్ల 27వ తేదీ నుంచి 5 పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. 5 పునరావాస కేంద్రాల్లో కూడా 458 మందిని ప్లేస్ చేయడం జరిగింది. అందరికి కూడా గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు గతంలో లాగా అంటే పరుపులు ఎప్పుడు పరుపులు ఇవ్వలేదు, ఈసారి పరుపులు ఇవ్వడం జరిగింది, బెడ్షీట్లు ఇవ్వడం జరిగింది. మంచి క్వాలిటీ ఫుడ్ ఇవ్వడంలో కూడా ప్యాకెట్ విధానం కాకుండా అందరికీ ప్లేట్లో పెట్టడము, నీట్గా ట్రీట్ చేయడం జరిగింది. అన్ని పునరావాస కేంద్రంలో ఉన్న వాళ్ళు కూడా చాలా సంతోషం వ్యక్తపరిచారు. ఇప్పుడు వరకు మాకు సహకరించిన ప్రజలకి, ఈ తుఫాన్ని ఎదుర్కోవడంలో మాకు సహకరించిన ప్రజలందరికీ ధన్యవాదాలు. Thank you. నా సమాచారం ప్రకారం 3 దగ్గరలో ఇల్లు పార్షియల్గా డ్యామేజ్ అయిందన్నారు. ఇప్పుడు ఇక్కడ మామిడిపూడిలో ఏదో 2-3 హౌసెస్ డ్యామేజ్ అయ్యాయి అంటున్నారు. వాటిలన్నిటి కూడా క్షుణ్ణంగా ఇప్పుడు మేము ఎంపీడీఓ గారు అన్ని ఏరియాస్ తిరుగుతాము. ఎక్కడెక్కడ ఏం డ్యామేజ్ జరిగింది, మనకంటే క్రాప్ డ్యామేజ్ జరగదు, ఎందుకంటే హార్వెస్ట్ జరిగిపోయింది కాబట్టి. ఏదైనా పక్కా హౌసెస్ కానీ ఏదైనా ఇతర హౌసెస్ ఏమన్నా పార్షియల్గా లేదా ఫుల్లీ డ్యామేజ్ అయ్యింటే మనం గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తాము. దానికి రావాల్సినటువంటి నిధులు ఏమన్నా ఉంటే ఖచ్చితంగా ఇప్పిస్తాము.